తిట్టుకునేవాడు ఏమైనా మాట్లాడుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ సంక్షేమ పథకాలన్నీ ఆపేసేయండి.
అంతే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మ ఒడి, విద్యా దీవెన ఇట్లాంటివన్నీ వీళ్ళు ఇప్పుడు పేర్లు ఏ చెప్పారు కదా, ఒక మూడు నాలుగేళ్ల పాటు ఏ డబ్బులు ఇవ్వకండి, అప్పు ఆ రేంజ్లో తీసుకుంటాం ఎట్లాగో తప్పదు.
హ్మ్. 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 హ్మ్.
ఆ నలభై ఐదు వేల కోట్లు తీసుకొచ్చి జనానికి ఖర్చు ఈ ఈ కడితే రోడ్లు పడతాయి, కాలువలు కట్టచ్చు, బోలెడని చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అవన్నీ చెయ్యండి.
హ్మ్.
అవి
హ్మ్.
జనం అప్పుడు ఆగితే హ్యాపీ, నాకు ఇప్పుడు అక్కర్లేదులే డబ్బులు, నువ్వు ముందు చెయ్యి అని చేస్తే హ్యాపీ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సమస్య వస్తున్నది వీళ్ళు నువ్వు చూడన్నా అని చెప్తాడు.
అవును.
తర్వాత అతని దగ్గర ఏమైనా ఉంటే డబ్బులు ఆయన జేబులో ఏమన్నా లక్ష కోట్లు ఆయన చేతిలో పెట్టి వచ్చిన ఎమ్మెల్యే కల్లా నువ్వు ఇది శాంక్షన్ చేసి పంపించంటే చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అంతేగాని లేకపోతే ఏముంటుంది, ఇప్పుడు ఇవన్నీ నేను వచ్చినప్పుడు సంతకం పెట్టిస్తారు, అడిగి వెళ్తే వీళ్ళు ఏంటి తిట్టుకునేది, ధనుంజయ రెడ్డి చేయలేదు, ధనుంజయ రెడ్డి దగ్గర డబ్బులు ఏమన్నా లక్ష కోట్లు సూట్ కేసు పెట్టి వెళ్ళాడే ఆయన.
హ్మ్. హ్మ్. డబ్బులు లేకపోవడం ఒక కారణం అయితే ఓకే. వీళ్ళన్నట్టు కేతిరెడ్డి అన్నట్టు పోనీ అధికారులు ప్రయారిటీ ఇవ్వలేదనో, అధికారులు ప్రయారిటీ వేరు, jagan ప్రయారిటీ వేరు అని అనుకున్నా, అడ్మినిస్ట్రేషన్ సక్రమంగా చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాన్ని ఎంతవరకు చూడొచ్చు?
ఖచ్చితంగా అడ్మినిస్ట్రేషన్ కాదు, అతను ఏంటంటే మాన్యువల్ బేస్డ్ పాలిటిక్స్ నడిపాడు, వ్యక్తి ఆధారిత రాజకీయం నడిపాడు, మొత్తం తన చుట్టూ తిప్పుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.